సో మొత్తానికి లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది భయ్య. హైట్ అయితే ఎక్కువ రాలేదు, ఒక రెండున్నర మూడు ఫీట్లు వచ్చి ఉంటుంది. వెయిట్ అయితే మరీ దారుణంగా వచ్చింది. ఒకటి పదకొండు టన్నులు వచ్చింది, పదకొండు టన్నులు తొంభై ఐదు కిలోలు వచ్చింది మొత్తం వెయిట్ అయితే. ఇది అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి వరంగల్. సో ఈ మధ్యన ఏంటో కానీ నాకు రెగ్యులర్గా అటు సైడే పడుతున్నది. మొన్న జగిత్యాల పడింది, తర్వాత హనుమకొండ, ఇది వరంగల్, మూడో ట్రిప్ ఇది. చూద్దాం, ఇటు నుండి బాగానే ఉంటుంది కానీ అటు లోడ్లు అటు నుండి మరి అయితే దొరకట్లేదు. డైరెక్ట్గా మళ్ళీ హైదరాబాద్ రావాల్సి వస్తుంది. ఈ లోడ్ వచ్చేసి పక్కనే లోడ్ అయ్యింది, నెల్లూరు ఆటో నగర్లో లోడ్ అయ్యింది. ఇప్పుడు తిన్నగా పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తే డీజిల్ కొట్టించుకొని అక్కడే మా ఓనర్ గారు తీసుకొస్తారు బిల్లు. సో మొత్తానికి స్టార్ట్ అయ్యాను భయ్య. టైం ఇప్పుడు వచ్చేసి పావుతొక రెండు అవుతుంది. అప్పుడు ఎప్పుడో మార్నింగే పెట్టినాను లోడింగ్లోన. లోడ్ అయ్యేటప్పటికి పదిన్నర పదకొండులా అయ్యింది. పేపర్లు చేసి వచ్చేటప్పటికి ఈ టైం అయిపోయింది. లోడ్ అయితే మరీ దారుణంగా ఉంది, మూడున్నర టన్నులు ఎక్స్ట్రా ఉంది. టైర్లు అయితే గాలి చాలా తగ్గున్నది భయ్య. ఒకసారి గాలి చెక్ చేయించి అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ఒకవేళ గాలి తగ్గితే జాకీ లేపి గాలి కొట్టించాలి. ఒకవేళ టైర్లు కానీ గాలి లేకుంటే ఇలానే చూసుకోకుండా వెళ్ళిపోతే టైర్లు పేలిపోతాయి. సో అందుకే ఒకసారి చూపించుకొని గాలి తక్కువ అయితే కొట్టించుకుంటాను. లైట్ లోడ్ అయితే ఎటువంటి టెన్షన్ లేకపోయాను, అలాంటిది వెయిట్ లోడ్ ఉన్నది కాబట్టి కాస్త చూసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయిట్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఎవరైనా ఆర్టీ వాళ్ళు ఆపితే అదొక పంచాయతీ, ఓనర్ గారికి టెన్షన్ ఉంటుంది. ఇప్పుడు వెళ్ళే దారిలోన టైర్లు ఏమైనా అవుతాయా ఏంటనేది నాకు నాకు ఎక్కువ టెన్షన్ ఉంటుంది. అందుకే జర చూసుకొని వెళ్తే చాలు. మెల్లిగా వెళ్తాను భయ్యా, మరీ అంత ఫాస్ట్గా అయితే వెళ్ళను. టైర్లు హీట్ అవ్వకుండా చూసుకుంటాను. ఫస్ట్ అయితే గాలి కొట్టించిన తర్వాత మనం ఎన్ని రకాలు ఏది చేసినా కూడా పర్లేదు, గాలి అయితే కొట్టించుకుంటే చాలు. లాస్ట్ ట్రిప్లోన కొట్టిస్తాను అనుకున్నాను కానీ అవ్వలేదు. సో ఈ ట్రిప్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో కొట్టించాలి. ఎంటీగా ఉన్నప్పుడు కొట్టించుంటే బాగాను, కానీ మార్నింగ్ మార్నింగ్ మన వాళ్ళు ఎవరు షాపులు తీయలేదు. సో దానివల్లని మరి కొట్టిలేదు. స్టార్ట్ అయ్యేటప్పుడు కొట్టిస్తాను అనుకున్నా. మినిమం ఒక తొమ్మిది తొమ్మిదిన్నర వస్తుంది అనుకున్నా, కాకుంటే పదకొండు వచ్చింది. ఎయిర్ కొట్టిస్తున్నాను, దాన్ని జాకి పెట్టి లేపి మరి కొట్టిస్తున్నా. అలా గ్రీజ్ కూడా కొట్టించేస్తే బెటర్. ఇప్పుడు ఉంటుంది పంచాయతీ. దీనికి ఎందులో దూరి ఒక సైడ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఈసారి అటు సైడ్ పెట్టుకోవాలి. ఇది హైడ్రాలిక్ జాకీ కాబట్టి ఇక్కడ ఉంది కదా ఈ పిన్ను, ఇది మెల్లిగా ఇప్పాలి. ఒక్కసారి తొందరగా ఫాస్ట్గా ఇప్పేకొద్దు, అలా వస్తుంది. ఇంతకుముందు వేరే దగ్గర ఆపాను, అక్కడ హైడ్రాలిక్ జాకీ లేదంట, మాన్యువల్ జాకీ ఉంది. సో దానివల్ల నేను అక్కడ మరి కొట్టించలేదు. బండిలోను కూడా మాన్యువల్ జాకీ ఉంది. సో దానికి ఎందుకు ఇబ్బంది పడ్డామని కాస్త ముందుకు వచ్చాను. ముందుకు రాగానే మా నాన్న షాప్ ఒకటి ఉంటుంది. గ్రీజు ప్లస్ ఎయిర్ ఫిల్టర్ కూడా క్లీన్ చేసేస్తాను. అలాగా ఇప్పుడు పనిలో పని అయిపోద్ది. గ్రీజు కూడా కొట్టించేస్తున్నాను ఇక్కడ.
ఎలాగో వచ్చాను కదా, పనిలో పని ఎయిర్ ఫిల్టర్ కూడా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు రావాలనుకున్నా కూడా అలా మర్చిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను. సో అందుకే అలానే గాలి చూపించుకొని వచ్చాను కాబట్టి గాలి ప్లస్ గ్రీజు, ఇది ఒకటి హెయిర్ ఫిల్టర్, ఈ మూడు. ఈ బ్యాక్ సైడ్ నాలుగు టైర్లు లేని, ఫ్రంట్ అయితే ఎలానో ఉన్నాయి, గాలి ఉందని కొట్టించట్లే, ఓన్లీ బ్యాక్ సైడ్ అని. టైం ఇప్పుడు వచ్చేసి మూడు పది అవుతుంది. ఆరామ్సే వెళ్తాను భయ్య, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా. మార్నింగ్ పది గంటలకు వెళ్ళినా కూడా పర్లేదు. వరంగల్ అంటే మెయిన్ స్టార్టింగ్లోనే అన్లోడింగ్ పాయింట్ అంట, ఇంకా అంత లోపలికి వెళ్ళిన అవసరం లేదు. ఒక లోపలికి వెళ్తే నో ఎంట్రీ. దర్జాగా రేపు పన్నెండుకి వెళ్ళినా కూడా పర్లేదు భయ్య, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. సో మెల్లిగా వెళ్ళేసి వచ్చేస్తే చాలు. టైర్లు అయితే హెయిర్ కొట్టించాను, అయినా కూడా జాగ్రత్తగా వెళ్ళాలి, హీట్ అవుతున్నాయి టైర్లు అనేవి. నెల్లూరు నుండి ఇక్కడ రాజుపాలెం కూడా రాలేదు, కానీ గొప్ప హీట్ అయిపోయింది టైర్లు అయితే. కావలి టోల్గేట్ దగ్గర అయితే వెయిట్ ఏమో ఎక్కువ వచ్చిందని అమౌంట్ అయితే అడగలేదు, బట్ ఒంగోలు టోల్గేట్లో అయితే అడిగారు, నూట ఎనభై రూపాయలు తీసుకున్నారు. పిడుగురాళ్ళ టోల్గేట్ దగ్గరికి వచ్చాను భయ్య. ఆర్టీఓలు అయితే ఉంటారు, ఎట్టి పరిస్థితిలో ఉంటారు. లోడ్ అయితే ఎక్కువగా ఉంది, కనిపిస్తుంది ఇంకా లోడ్ ఎక్కువగా ఉన్నట్టు, ఎందుకంటే టైర్లు అనేవి బయటకు వచ్చున్నాయి కదా, వెయిట్ తెలిసిపోద్ది లోడ్ ఎంత ఉన్నది ఏంటనేది. కాటా స్లిప్ డెఫినెట్గా అడుగుతారు భయ్య, కాటా స్లిప్ కాటా స్లిప్ చూపించుకోవద్దు, ఎందుకంటే కాటా స్లిప్ పైన మొత్తం వెయిట్ ఎంత ఉన్నదంటే బండి వెయిట్ ప్లస్ మెటీరియల్ వెయిట్ వచ్చేసి పదహారు టన్నుల మూడు వందల కిలోలు ఉన్నది. సో బండి వెయిట్ ఏం లేదన్నా ఐదు టన్నులు రెండు వందలు పదకొండు టన్నుల వంద కేజీలు అనేది మొత్తం మెటీరియల్ ఉన్నది. సో స్లిప్ చూపించకంటే ఎలా ఒకలాగా మేనేజ్ చేయాలి. వరంగల్ హైవే అయితే ఎక్కాను భయ్య, జస్ట్ ఇప్పుడే జనగాం దాటాను. నైట్ జనగాం ముందే పెట్టుకున్నాను ఒంటి గంటకి ఇలాగా. ఇప్పుడు ఒక పది నిమిషాలు అవుతుంది లేచి మళ్ళీ స్టార్ట్ అయ్యా. సో పార్టీ వాళ్ళు అయితే వస్తారంట, కాటా దగ్గర ఉన్నారంట. మనల్ని ఇంతకు ముందు నుండే ఫోన్ చేస్తున్నారు ఎక్కడున్నావు ఏంటని. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు నలభై అయిపోయింది ఆల్మోస్ట్. ఏడున్నరకు వస్తానన్నాను, కాకుండా ఏడు నలభై అయిపోయింది. హైదరాబాద్ నుండి వరంగల్ వచ్చేటప్పుడు స్టార్టింగ్ కమాన్ ఇదేని. వీలైనంత తొందరగా అన్లోడ్ చేయించుకొని మళ్ళీ నాకు లోడ్ వచ్చింది భయ్య, ఆ లోడ్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ హైదరాబాద్ రావాలి. అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాను భయ్య. మన వాళ్ళు అన్లోడ్ చేస్తున్నారు, ఇద్దరు ఎక్కున్నారు పైకి. ఎంత తొందరగా అన్లోడ్ అయిపోతే అంత తొందరగా మరి వేరే హైదరాబాద్లో లోడింగ్ చెప్పారు, ఆ లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతారు. మన వాళ్ళు ఒక గంట గంటన్నరలో అన్లోడ్ చేస్తారు మొత్తం అన్ని కలిపి. అన్లోడ్ చేశాక ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోతే కరెక్ట్గా నో ఎంట్రీ ఓపెన్ చేసిన టైం కల్లా ఆ పాయింట్లో పెట్టుకుంటాను.